నేమం గ్రామం ఎల్విన్ పేటలో ఘనంగా పంతం నానాజీ పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. కాకినాడ రూరల్ నేమం గ్రామం ఎల్విన్ పేటలో గంటా స్వామి ఆధ్వర్యంలో రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి కూటమి నాయకులందరూ నానాజీకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. గంటా స్వామి మాట్లాడుతూ తమ ఎమ్మెల్యే పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు.
కాకినాడ రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులైన శ్రీ పంతం నానాజీ గారు ఎమ్మెల్యే గారు మరి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఈ నేమం ఎలుగునపేట గ్రామంలో మరి గంటా స్వామి జనసేన నాయకులు మొత్తం కూటమి నాయకులు అందరూ కూడా కలిసి ఇక్కడ మంచి కార్యక్రమం ఇవాళ పొద్దుట నుంచి కూడా మొత్తం అన్నదాన కార్యక్రమాన్ని అయ్యానని కూడా ఎమ్మెల్యే గారి పేరు మీద జరుగుతుంది. కాబట్టి మరి ఇప్పుడు ఈ
కావున జనసేన నాయకులు, కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు, టీడీపీ నాయకులు అందరూ కలిపి, కూటమి నాయకులు అందరూ కలిపి ఈ కార్యక్రమాన్ని చాలా ఘనంగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా పంతం నానాజీ గారు ఆరోగ్యం ఆరోగ్యంగా కొంచెం ఉండాలని కోరుకుంటూ ఇంకా నాయకు అలాంటి ఎన్నో పుట్టినరోజులు ఎన్నో ఘనంగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను.
ఆయన కష్టపడినందుకు తర్వాత ఆయన ఆరోగ్యం కూడా కొద్దిగా క్షీణించడం జరిగింది. ఎలక్షన్ ముందే ఆపరేషన్ అనేది జరగడం, కానీ గుండె ధైర్యంతో నిలబడి ఇది జనసేన పార్టీ తరపున నేను నిలబడాలి కంపల్సరీగానండి నుంచున్నారు. భారీ మెదడుతో.